ప్రధాని మోదీ, రైల్వే మంత్రి అశ్విన్ కుమార్, ఎంపీ బండి సంజయ్ చిత్రపటానికి పాలాభిషేకం. వ్యాపార కేంద్రమైనటువంటి జమ్మికుంటలో రైలు హాల్టింగ్ సంతోషకరం. ఇక బీజేపీ జిల్లా అధ్యక్షుడిగా గంగడి కృష్ణారెడ్డి. యశ్వంత్ పూర్ టు గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ ప్రప్రథమంగా హోల్డింగ్తో వయా జమ్మికుంట వచ్చినటువంటి రైలుకు జమ్మికుంట బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ జిల్లా అధ్యక్షుడు గంగాడి కృష్ణారెడ్డి ముందుగా జమ్మికుంటలో రైలు ఆగడానికి చొరవ తీసుకున్నటువంటి కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ కు, అలాగే ప్రధాని మోదీ, రైల్వే మంత్రి అశ్విన్ కుమార్ కు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వ్యాపార కేంద్రమైనటువంటి జమ్మికుంటలో యశ్వంత్పూర్ గోరఖ్పూర్ రైలు ఆగడం సంతోషకరమని పేర్కొన్నారు. ఇక ముఖ్యంగా కరీంనగర్ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్కి విజ్ఞప్తి, రైల్వే శాఖ స్పందించి యశ్వంత్పూర్ నుండి గోరఖ్పూర్కు వెళ్లే ఎక్స్ప్రెస్ను రైలు ఇకపై జమ్మికుంటలో ఆగేలా చర్యలు చేపట్టడం జరిగిందని పేర్కొన్నారు. ఇక రైల్వే మంత్రి అశ్విన్ వైష్ణవ్ను ఎంపీ బండి సంజయ్ కుమార్ను కలిసి వ్యాపార కేంద్రమైనటువంటి జమ్మికుంటకు నిత్యం ప్రజలు రాకపోకలు సాగిస్తుంటారని, అయితే పలు రైళ్లు ఇటువైపుగా వెళ్తున్నప్పటికీ హాల్ట్ లేకపోవడంతో ఇబ్బందిగా మారిందని మంత్రి దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే స్పందించిన మంత్రి రైలును జమ్మికుంటలో నిలిపివేసే అంశంపై చర్యలు తీసుకోవాలని రైల్వే శాఖ అధికారులను ఆదేశించామని పేర్కొన్నారు. ఇక ఈ నేపథ్యంలో యశ్వంత్పూర్ గోరఖ్పూర్ ఎక్స్ప్రెస్ను జమ్మికుంటలో నిలపాలని రైల్వే శాఖ జాయింట్ డైరెక్టర్ వివేక్ కుమార్ సిన్హా ఉత్తర్వులు జారీ చేశారని తెలిపారు. ఇక ఎంపీ బండి సంజయ్ కుమార్ మరికొన్ని రైళ్లను జమ్మికుంటలో నిలపాలని కూడా విజ్ఞప్తి చేయడం జరిగిందని, ఈ విషయంలో సాధ్యాసాధ్యాలు రైల్వే శాఖ అధికారులు పరిశీలిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాడ గౌతమ్ రెడ్డి, జీడి మల్లె, శీలం శ్రీనివాస్, ఆకుల రాజేందర్, తూర్పాటి రాజు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళేటువంటి యశ్వంతపూర్ గోరఖ్పూర్ ట్రైను మన జమ్మికుంట రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఈరోజు ప్రారంభమైంది. ఈ యొక్క హాల్టింగ్ కోసం మన గౌరవ పార్లమెంట్ సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి కృషి మేరకు వారు రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారిని ఎప్పటికప్పుడు సంప్రదించి ఈ యొక్క జమ్మికుంటలో ఈ ప్రాంత ప్రజలందరికీ కూడా ఈ ఉపయోగించుకోవడానికి వాళ్ళకు సౌకర్యవంతంగా ఉండడం కోసం ఈ హాల్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడ ఇవాళ ప్రారంభమైనటువంటి ఈ ట్రైన్ని స్వాగతం పలకడం జరిగింది. ఇక్కడ సంబరాలు చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఈ వారి యొక్క బండి సంజయ్ కుమార్ గారి కృషి కారణంగా ఈ ఈ అదేవిధంగా ఈ ట్రైన్ ట్రైన్ హాల్ట్ని ఏర్పాటు చేసినటువంటి బండి సంజయ్ కుమార్ గారికి, అదేవిధంగా అశ్విని వైష్ణవ్ గారికి, రైల్వే శాఖ మంత్రి వారికి భారతీయ జనతా పార్టీ తరపున, ఈ ప్రాంత ప్రజల తరపున వారి వాళ్ళిద్దరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.